మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari U P V C windows and doors.
Megastar Chiranjeevi డెబ్బైవ పుట్టినరోజు ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో అభిమానులు పండగ చేసుకుంటున్నారు. సినీ, రాజకీయ, వ్యాపార ప్రముఖులు శుభాకాంక్షలతో ఒక వెల్లువ కొనసాగుతోంది. అన్నయ్యకు పవన్ కళ్యాణ్ కూడా విషెస్ తెలియజేశారు. పవన్ చిన్ననాటి ఫోటోలను జత చేస్తూ ట్వీట్ చేశారు. తమ్ముడు శుభాకాంక్షలకు మెగాస్టార్ కూడా మురిసిపోయారు. పవన్కు ప్రేమతో ధన్యవాదాలు చెప్తూ మెగాస్టార్ కూడా ట్వీట్ చేశారు. మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ పుట్టినరోజు వేడుకలు అట్టహాసంగా జరుగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో అభిమానులు బాస్ బర్త్డేను ఘనంగా చేసుకుంటున్నారు. బ్లడ్ డొనేషన్ క్యాంపులు, రోగులకు పండ్ల పంపిణీ చేయటం, అలాగే దుస్తులు పంపిణీ చేయటం, ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మూడు రోజుల ముందు నుంచే నిమగ్నమయ్యారు. అలాగే సినీ, రాజకీయ, వ్యాపార రంగాలకు చెందిన చాలామంది ప్రముఖులు చిరంజీవికి విషెస్ తెలియజేస్తూ ఉన్నారు. అన్నయ్య చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా పవన్ కళ్యాణ్ కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. చిరంజీవిగా ప్రేక్షక లోకాన్ని రంజింపజేసి ధృవతారగా వెలుగొందుతున్న మా అన్నయ్య చిరంజీవి గారికి ప్రేమపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆయన తమ్ముడిగా పుట్టడం ఒక అదృష్టమైతే, ఆయన కష్టాన్ని చిన్నప్పటి నుంచి చూస్తూ పెరగటం ఒక గొప్ప అనుభవం, వెలకట్టలేని జీవిత పాఠం. ఒక సాదా సీదా సాధారణ కుటుంబం నుంచి వచ్చిన చిరంజీవి గారు ఒక అసాధారణ వ్యక్తిగా విజయాలు సాధించి ఎల్లలు దాటి కీర్తి ప్రతిష్టలు సంపాదించటం ఇది మాత్రమే కాదు, ఇది నాకొక్కడికే కాదు, ఎంతోమందికి స్ఫూర్తి ప్రదాతగా నిలిచారు మెగాస్టార్ అన్నారు పవన్ కళ్యాణ్. చిరంజీవి గారు కీర్తికి పొంగిపోలేదు, కువిమర్శలకు కుంగిపోనూ లేదు. విజయాన్ని వినమ్రతతోనూ అపజయాన్ని సవాలుగా స్వీకరించే పట్టుదల ఆయన నుంచే నేను కూడా నేర్చుకున్నాను. అన్నింటినీ వరించే శక్తి ఆయన నైజం. అందుకే ఆయన విశ్వంభరుడు. చాలామంది ఆయన్ని చూసి ఎంతో నేర్చుకున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు. ఎంతోమంది, నాకొక్కడికే కాదు చాలామందికి లక్షలాదిగా ఆయనకు అభిమానులు ఉన్నారు. అందరూ కూడా ఆయన్ని చూసి ఏ విధంగా కష్టపడాలి, ఏ విధంగా పైకి ఎదగాలి అన్నది మెగాస్టార్ ఒక ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ కొనియాడారు. సంపూర్ణ ఆయుష్తో కూడిన ఆరోగ్య సంపదను ప్రసాదించాలని మనసారా కోరుకుంటున్నానంటూ చిన్ననాటి వయసులో జరుపుకున్న పుట్టినరోజు ఫోటోలను కూడా పోస్ట్ చేసి పవన్ కళ్యాణ్ విష్ చేశారు. ఇక తమ్ముడి పంపిన ఆ ఫోటోలను చూసి మెగాస్టార్ కూడా మురిసిపోయారు. తమ్ముడికి ఆప్యాయంగా ధన్యవాదాలు చెప్పారు. జనసైన్య అధ్యక్షుడికి విజయోస్తు అని సంబోధిస్తూ తమ్ముడు కళ్యాణ్ ప్రేమతో పంపిన పుట్టినరోజు శుభాకాంక్షలు అందాయి. ప్రతి మాట, ప్రతి అక్షరం నా హృదయాన్ని తాకాయి. అన్నయ్యగా నన్ను చూసి నువ్వెంత గర్విస్తున్నావో, ఓ తమ్ముడిగా నీ విజయాల్ని, నీ పోరాటాన్ని నేను కూడా అంతే ఆస్వాదిస్తున్నా.
నీ కార్యదీక్షత, అలాగే పట్టుదల, ప్రతి క్షణం ఇవన్నీ చూసి నేను గర్వపడుతూనే ఉంటా. నిన్ను నమ్మిన వాళ్లకు ఏదో చేయాలన్న తపనే నీకు ఎప్పటికప్పుడు కొత్త శక్తినిస్తుంది. ఈరోజు నీ వెనుక కోట్లాది మంది జన సైనికులు ఉన్నారు. ఆ సైన్యాన్ని ఓ రాజువై నడిపించు. వాళ్ళ ఆశలకు కలలకు కొత్త శక్తినివ్వు. అభిమానుల ఆశీర్వాదం, ప్రేమ నీకు మెండుగా లభిస్తూనే ఉండాలి. ఓ అన్నయ్యగా నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి, నీకు తోడుగా ఉంటాయి. నీ ప్రతి అడుగులో కూడా విజయం నిన్ను వరించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నానని చిరంజీవి రాసుకొచ్చారు. తమ్ముడు పవన్ కళ్యాణ్ విషెస్పై మెగాస్టార్ స్పందించిన తీరు అభిమానులు, జన సైనికుల్ని ఆనందానికి గురిచేశాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అభిమానులు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అన్నయ్యకు బర్త్డే విషెస్ తెలియజేస్తా ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన పట్టణాల్లో ప్రస్తుతం ఒక పండుగ వాతావరణం కనిపిస్తోంది. సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అనాథ శరణాలయాలకు వెళుతూ ఉన్నారు. అక్కడ పండ్లు పంపిణీ చేస్తున్నారు, దుస్తులు పంపిణీ చేస్తున్నారు, బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ Hyderabad లో చిరంజీవి బ్లడ్ డొనేషన్లో కూడా ఎంతోమంది ఫ్యాన్స్ వచ్చి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వాళ్ళందరూ కూడా బ్లడ్ ఇస్తున్నారు. అన్నయ్యకి విషెస్ తెలియజేస్తూ ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో సేవా కార్యక్రమాలు చాలా గొప్పగా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. అన్నయ్యకి విషెస్ తెలియజేశారు. అయితే ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు తమ్ముడుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ చేసినటువంటి విషెస్కి మురిసిపోయారు. దానికి అదేవిధంగా స్పందించారు మెగాస్టార్ చిరంజీవి. ఎప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ ఆశలు, ఆశయాలు అన్నీ కూడా నెరవేరే విధంగా జన సైనికులు నీకు అండగా ఉంటారు. నువ్వు ఏదైతే పోరాటం చేస్తున్నావో, నువ్వు ఏదైతే కష్టపడుతున్నావో దానికి తప్పకుండా ప్రతిఫలం లభిస్తుందని మెగాస్టార్ కూడా తన ఆశీస్సులు అందజేశారు.